సికింద్రాబాద్లోని రైల్ కళరాంగ్ Indian Association of Dermatologist, Venereologist, Leprologist Telangana 10వ వార్షిక సమావేశం quotation TG 2024 delivering skin care TEF processing and comprehensive learning థీమ్తో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు వెంకటకృష్ణ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం జరిగే ఈ సదస్సులో దాదాపు 700 మంది చర్మవ్యాధి నిపుణులు వచ్చి కొత్త విషయాలు నేర్చుకుని ప్రజలకు సేవ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో జాతీయ అధ్యక్షులు డాక్టర్ మంజులా సీనయ్య, జాతీయ కార్యదర్శి డాక్టర్ భూమేష్ కుమార్, డాక్టర్ జేవిడిఎస్ ప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు రేపు అనగా జనవరి 4, జనవరి 5 తారీఖున స్టేట్ కాన్ఫరెన్స్ తెలంగాణ రాష్ట్ర వైద్య డెర్మటాలజిస్ట్ అనగా చర్మ వ్యాధుల నిపుణుల సదస్సు జరుగుతుంది. స్టేట్ వైడ్ సదస్సు అంటే క్యూటికాన్ తెలంగాణ అంటారు. ప్రతి సంవత్సరం జరుపుకునే ఈ అకాడమిక్ కార్యక్రమాన్ని దాదాపుగా 700 మంది డెర్మటాలజిస్టులు, చర్మ వ్యాధి నిపుణులు వచ్చి కొత్త విషయాలు నేర్చుకొని ప్రజలకు సేవ చేయడం జరుగుతుంది. ఇది 10వ కాన్ఫరెన్స్, తెలంగాణ వచ్చాక 10వ యానివర్సరీ కాన్ఫరెన్స్. ఇందులో మన రాష్ట్రం నుంచి కాక వేరే రాష్ట్రాల నుంచి కూడా ప్రతినిధులు వస్తారు, ప్రజలు వచ్చారు. స్పీకర్స్ అంటే గెస్ట్ లెక్చర్గా, స్పీకర్లుగా బాగా అనుభవం ఉన్న పెద్ద పెద్ద డాక్టర్లు కూడా వచ్చి ఇక్కడ స్పీచ్లు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఇలా రేపు కూడా జరుగుతుంది. దాదాపుగా 300 పైగా పేపర్లు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. కొత్త టెక్నాలజీ గురించి, లేజర్ గురించి, వెంట్రుక నేషనల్ ప్రెసిడెంట్ మందునా సినయ్య గారు, డాక్టర్ భూమేష్ కుమార్ కటకం గారు జనరల్ సెక్రటరీ నేషనల్ లెవెల్లో, గణేష్ పాయ్ గారు, సెల్వం గారు, ఇలా దేశంలో ఉన్న అత్యుత్తమ డాక్టర్లు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ సేవలు అందిస్తున్నారు. అకాడమిక్ యాక్టివిటీ బాగా జరుగుతుంది.
Is there any demand, sir? Is there any demand to government from your side?
Demands మాకే డిమాండ్స్. ఇది ప్రైవేట్ ఒక ఐఏడిఎల్ అనగా ఒక డెర్మటాలజీ అసోసియేషన్ ఆల్ ఇండియా లెవెల్లో ఇది జరుగుతుంది. మన గవర్నమెంట్ తరపున కాదు, ప్రైవేట్ తరపున మాకు డిమాండ్ ఏమిటి ఏముండవు. అంటే ప్రజలందరికీ ఒకటే మనం చేస్తున్నామంటే, ఎనీ చర్మ వ్యాధులు వచ్చినప్పుడు, సుఖ వ్యాధులు వచ్చినప్పుడు, గోరు వ్యాధులు వచ్చినప్పుడు, వెంట్రుకల వ్యాధులు వచ్చినప్పుడు ఐఏడిఎల్ సర్టిఫైడ్ చర్మం డాక్టర్ని కన్సల్ట్ చేయండి. అన్క్వాలిఫైడ్ డాక్టర్లకి, బ్యూటీ పార్లర్లకి వెళ్ళి, క్వాలిఫికేషన్ లేని డాక్టర్లకి వెళ్ళి మోసపోకండి. కలర్ ఇంప్రూవ్మెంట్, బ్యూటీ ట్రీట్మెంట్ చాలామంది అన్క్వాలిఫైడ్ ఇస్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మోసపోకండి అని మనం చేస్తున్నాం.
రోజుకి కొన్ని వందల మంది నకిలీ డాక్టర్లను పట్టుకుంటున్నారు. దీనిపైన మీరు ఏమంటారు సార్?
మీరు తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ అనే ఒక సంస్థ ఉంది, వాళ్ళు ఈ విషయం మీద దాదాపు 200 పైగా అన్క్వాలిఫైడ్ డాక్టర్, అర్హత లేని డాక్టర్ల మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మేము ఎవరైనా మీరు కంప్లైంట్ చేయొచ్చు, మేము కంప్లైంట్ చేయొచ్చు, ప్రజలుగా సిటిజన్గా బాధ్యత ఉంది. మనం కంప్లైంట్ చేస్తే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. క్వాలిఫికేషన్ లేని వాళ్ళు, డిగ్రీ లేని వాళ్ళు వైద్యం చేస్తామంటూ, లేజర్ చేస్తామంటూ బ్యూటీ ట్రీట్మెంట్లు అని ఇస్తున్నారు. ఆ బ్యూటీ ట్రీట్మెంట్లు ఓన్లీ డెర్మటాలజిస్ట్ ఇవ్వాలనే విషయం చాలామంది తెలియదు. ఆ అవగాహన కోసం కూడా మేము అవగాహన కార్యక్రమాలు చేస్తున్నాం. చలో పాఠశాల అని ఒక కార్యక్రమం చేస్తున్నాం, అవేర్నెస్ క్రియేట్ చేయడానికి.